You bring the crowns and heads of conquered kings to my city steps. You killed my people. You threatened my king with a slavery and death. Oh, I have chosen my words carefully, Tughlaq. Perhaps you should have done the same. Madness. This is Kummata Durga. దాదాపుగా పదమూడు వందల శతాబ్దంలో కంపిలి రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి కంపిలి దేవరాయ కుమారుడైన గండుగలి కుమారరామ తుగ్లక్ని ఎదిరించాడనమాట. స్పార్టన్స్ డైలాగ్ ఇక్కడ ఎందుకు రెఫరెన్స్ తీసుకున్నానంటే, దాదాపుగా రెండు వేల నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాల క్రితం క్సర్సీస్ తన మూడు లక్షల సైన్యంతో యూరోపియన్ని మొత్తం తన గుప్పెట్లో పెట్టుకోవాలని చెప్పి వాళ్ళ మీద దండయాత్రలు చేస్తాడు. ఎథీనియన్స్ అలాగే అక్కడున్న గ్రీసు సామ్రాజ్యం కూడా ఇతనికి అంటే ఇతని షరతులకు ఒప్పుకొని కప్పం కడతారనమాట. కానీ ప్రతి చోట ఎక్కడో ఒక వీరుడు ఉంటాడు కదా, సో అలాగే ఆ స్పార్టన్ దేశంలో లియోనైడస్ ఆధ్వర్యంలో మూడు వందల మంది సైన్యంతో వెళ్ళి ఈ మూడు లక్షల మంది క్సర్సీస్ పర్షియన్స్ సైన్యాన్ని అడ్డుకున్నారనమాట. సో అలాంటి చరిత్రే మన దేశంలో, మన కర్ణాటక రాష్ట్రంలో హొస్పేట దగ్గర, హంపీకి దగ్గర ముప్పై కిలోమీటర్ల దూరంలో కడుగల నేల కుమ్మట దుర్గ అనే రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి కంపిలి దేవరాయ కుమారుడైన గండుగలి కుమార రామ ఈ ఢిల్లీ సల్టాన్స్ని ఎదిరించారనమాట. కంపిలి దేవరాయ వాల్మీకి క్షత్రియులు అనమాట. వీళ్ళు దేవగిరి యాదవరాజుల దగ్గర సైన్యాధికారులుగా పనిచేసేవారు. ఈ ఢిల్లీ సుల్తానులు వీళ్ళని పరిపాలించిన తర్వాత అక్కడ మొత్తం అంతా నాశనం చేశాక వీళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి స్వతంత్ర రాజులుగా ప్రకటించుకున్నారనమాట. ఇక్కడ నుంచి కోట ప్రారంభమవుతుంది, ఎంట్రీ అన్నమాట. సో లోపలికి వెళ్ళి అసలు గండుగలి కుమారరామ తన విజయాలేంటి, కంపిలి దేవరాయ కడుగలి నేలకు సంబంధించినటువంటి వీరోచితమైనటువంటి అంశాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ కుదిరేకల్లోనే ఒకటి ఉంటదన్నమాట. యుద్ధానికి వచ్చినప్పుడు ఈ గండుగలి కుమారరామ వ్యూహ రచనలు ఎలా ఉండేవి అని ఇక్కడ కనిపిస్తాయి మనకు. ఈ నేలకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందామని చెప్పి నేను ఇక్కడ ఒకరిని అప్రోచ్ అయ్యాను. అతని పేరు అరనాయక. ఆ అన్నను కూడా మీకు పరిచయం చేస్తాను. సో అతను మొత్తం మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఈ గండుగలి కుమారరామ చరిత్ర ఏంటి, కంపిలి దేవరాయ చరిత్ర ఏంటి. ఇంకా మీకు ఇంకా ఒకటి చెప్పాలి. The phoenix raised from the ashes so that the Vijayanagara kingdom rises. ఈ కుమారరామ తదనంతరము హరిహర బుక్కరాయ వాళ్ళు ఈ విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారనమాట. సో ఆ చరిత్ర అంతా అతని మాటలోనే తెలుసుకుందాం. అన్న బండి అన్న.
ನಮಸ್ತೆ, ಆರಾಮಿದ್ದೀರಿ?
నమస్కారం అన్న. ఆರಾಮ, ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ, ನೀವು ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ಚೆನ್ನಾಗಿದೆ. అన్నకు తెలుగు రాదు, సో అన్న కన్నడలో చెప్తుంటాడు, నేను మీకు దాన్ని ట్రాన్స్లేట్ చేస్తుంటాను. సో అన్న నీ పరిచయం ಹೇಳಿ.
ನಮಸ್ಕಾರ, ನನ್ನ ಹೆಸರು ಹರನಾಯಕ ಅಂತೇಳಿ. ನಾನು gandugalikumarama ಹೋರಾಟ ಸಮಿತಿಯ ಜಿಲ್ಲಾ ಪ್ರಧಾನ ಕಾರ್ಯದರ್ಶಿಯಾಗಿ ಕಾರ್ಯನಿರ್ವಹಿಸ್ತಾ ಇದ್ದೀನಿ. ಮೊದಲನೇದಾಗಿ ನಿಮ್ಗೆಲ್ರಿಗೂ ಕೂಡ ಕುಮ್ಮಟದುರ್ಗಕ್ಕೆ ಸ್ವಾಗತವನ್ನು ಬಯಸ್ತಾ ಇದ್ದೀನಿ. ಯಾಕಂದರೆ ಕುಮಾರರಾಮ ಕನ್ನಡ ನಾಡಿನ ಸಾಂಸ್ಕೃತಿಕ ವೀರ, ಅಷ್ಟೇ ಅಲ್ಲದೆ ಇಡೀ ದಕ್ಷಿಣ ಭಾರತದಲ್ಲಿ ಹಿಂದೂ ಧರ್ಮ ಉಳಿಯೋದಕ್ಕೆ ಮುಖ್ಯ ಕಾರಣನೇ ಕುಮಾರರಾಮ. ಹಾಗೆ ಮುಂದೆ ವಿಜಯನಗರ ಸಾಮ್ರಾಜ್ಯಕ್ಕೆ ಭದ್ರ ಅಡಿಪಾಯವನ್ನು ಹಾಕಿಕೊಟ್ಟವನು ಕುಮಾರರಾಮ. ಇವತ್ತು ನಿಮ್ಗೆಲ್ರಿಗೂ ಕೂಡ ಕುಮ್ಮಟದುರ್ಗದ ಪ್ರದೀಪ್ ಸರ್ ಅವರಿಗೆ ಎಲ್ಲ ಇತಿಹಾಸ ಮಾಹಿತಿಯನ್ನು ತಿಳಿಸ್ಕೊಡ್ತೀನಿ ನಿಮಗೆ.
ಹಾಂ ಸರ್. ఆ కోట ద్వారం నుండి కిలోమీటర్ దూరంలో ఇక్కడికి వస్తే మనకు యుద్ధ భూమి కనిపిస్తుంది. యుద్ధ భూమి ఎట్లా అంటే కుమారరామ వాళ్ళు కంపిలి రాజ్యంలో వాళ్ళ స్ట్రాటజీస్ ఎలా ఉన్నాయంటే, మనకి ఇక్కడ నుంచి ఆ కొండ పైన వాళ్ళు నివాసం ఉన్న చోటు అనమాట. ఆ ప్యాలెస్ ఉంటుంది అక్కడ మనకు, రాతితో కట్టిన ప్యాలెస్ మొత్తం అన్ని. సో ఇటు చూస్తే ఇటు చుట్టూ ఎత్తైన కొండలు అనమాట. శత్రువులు ఎవరు ఈ కొండలు ఎక్కి రావాలని అనుకోరనమాట. అంటే అంత ధైర్యం చేయలేరు, కొండలెక్కి శత్రు సంహారం చేద్దామని చెప్పి అనుకోరనమాట. ఇక మీరు ఇటు చూస్తే ఇటే ఉంది దారి. సో ఈ దారిలో అంత వేగంగా వచ్చే శత్రువులను అడ్డుకోవాలంటే ఇప్పుడు మనం హైవేస్లో వచ్చినప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఎలాగైతే వేస్తామో అలాగా కంపిలి దేవరాయ వాళ్ళు ఇక్కడ మొత్తం రాళ్లను పాతించారనమాట. మీరు అక్కడ వరకు చూసుకోండి, మొత్తం అన్ని రాళ్లే కట్టేశారు ఇక్కడ. అంటే గుర్రాలు అంత వేగంగా వచ్చినప్పుడు గుర్రాలు ఈ రాళ్లను చూసి తొందరగా ఆగిపోతాయి. సో అంటే శత్రువులను ఆపగలరనమాట. ఇది నేను ఇప్పుడు తెలుసుకున్నాను అన్నతోటి, అన్నతోనే అడుగుదాం. అన్న ಹೇಳಿ ಅಣ್ಣ ಇದ್ರ ಬಗ್ಗೆ.
ಇದು ಬಂದ್ಬಿಟ್ಟು ಕುದುರೆ ಕಲ್ಲುಗಳು ಇರ್ತಕ್ಕಂಥ ಸ್ಮಾರಕ. ನೀವು ನೋಡ್ತಿರ್ಬೋದು, ಇದಿಷ್ಟು ಒಟ್ಟಾರೆಯಾಗಿ ಅಷ್ಟು ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಕಲ್ಲುಗಳನ್ನು ಹಾಕಿದ್ದಾರೆ. ಯಾಕೆ ಹಾಕಿದ್ರು ಅಂದರೆ ನಮಗೆ ಬೆಟ್ಟಗಳ ಮೇಲೆ ನಮಗೆ ಶತ್ರುಗಳು ಬರೋದಕ್ಕೆ ಸಾಧ್ಯ ಇಲ್ಲ. ಯಾಕಂದರೆ ಅವ್ರದ್ದು ಕುದುರೆ ಬಲ ಇತ್ತು. ಮೊಹಮ್ಮದ್ ಏನಂತಂದರೆ ಅವ್ರ ಕುದುರೆ ಬಲ ಒಂದು ಶಕ್ತಿ ಭಾಳ ಇತ್ತು. ಅವ್ರ ಕುದುರೆಗಳನ್ನಾಗಲಿ ಸಾಮಾನ್ಯ ಸೈನಿಕ ಆಗೋದು ಕೂಡ ಬೆಟ್ಟದ ಮೇಲಿಂದ ಬರೋದಕ್ಕಿಂತ ಈಗ ಸಮತಟ್ಟಾದ ಪ್ರದೇಶದ ಮೇಲೆ ಬರುವಂಥದ್ದು. ಅದೇನು ಮಾಡಿಬಿಟ್ರು ಅವರು, ಈಗ ಲಕ್ಷಾಂತರ ಸೈನಿಕರು ಏಕಾಏಕಿ ನುಗ್ಗೋದ್ರಿಂದ ಕುಮ್ಮಟದುರ್ಗ ಯಾವತ್ತೂ ಅವ್ರ ವಶ ಆಗ್ತಿತ್ತು. ಆಗ ಅವ್ರು ಏನು ಮಾಡಿದ್ರು, ಒಂದು ಪ್ಲಾನ್ ಮಾಡಿದ್ರು, ನಾವು ಎಲ್ಲಿ ಶತ್ರುಗಳು ಬರ್ತಾರೋ ಅಲ್ಲೆಲ್ಲ ಈ ಥರ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಕಲ್ಲುಗಳನ್ನು ಹಾಕ್ಬಿಡೋದು. ಅಂದರೆ ಈಗ ನಾವು ರೋಡ್ ಹಂಪ್ಸ್ ಬಂದಾಗ ಹೇಗೆ ಸ್ಲೋ ಆಗಬೇಕು ಆ ಥರದ್ದು ಮಾದರಿ ಇದು. ಇದು ಇದೊಂದು ಕುಮಾರರಾಮನ ಯುದ್ಧ ನೀತಿ ಅಂತ ಹೇಳ್ಬೋದು. ಹಾಗೆ ಹಿಂಗೆ ಬಂದಿರತಕ್ಕಂಥ ಎಷ್ಟೋ ಕುದುರೆಗಳು ಇಲ್ಲೇ ಡ್ಯಾಮೇಜ್ ಆಗಿ ಸತ್ತೋಗ್ಬಿಡ್ತದ್ದು. ವೇಗವಾಗಿ ಬರ್ತಕ್ಕಂಥವು ಅಲ್ಲೇ ಬಿದ್ದೋಗ್ತದೆ. ಯಾಕಂದರೆ ಒಮ್ಮೆದೊಮ್ಮೆಲೆ ಸಾಕಷ್ಟು ಜನ ಬಂದಾಗ ಎಲ್ಲರೂ ಬಿದ್ದು ಹೋಗುವಂಥದ್ದು. ಆಮೇಲೆ ಅಳೆದುಳಿದವ್ರು ಯಾರಾದರೂ ಮುಂದೆ ಹೋದರೆ ಮಾತ್ರ ಅಲ್ಲಿ ಎಲ್ಲ ಕೂತಿರ್ತಕ್ಕಂಥ ಕುಮಾರರಾಮನ ಸೈನಿಕರು ಬೆಟ್ಟದ ಮೇಲೆ ಇರ್ತಕ್ಕಂಥವ್ರು ಅವ್ರಿಗೆ ಬಿಲ್ಲು ಬಾಣವನ್ನು ಹೊಡೆದ್ಬಿಟ್ಟು ಅವ್ರನ್ನ ಸಾಯಿಸ್ತಾ ಇದ್ರು. ಹಂಗಾಗಿ ಕುಮಾರರಾಮ ಅಖಂಡ ಭಾರತನ ಆಳ್ತಕ್ಕಂಥ ದೆಹಲಿ ಸುಲ್ತಾನ್ನ ಸೋಲ್ಸೋದಕ್ಕೆ ಈ ಕುದುರೆಗಳು ಭಾಳಷ್ಟು ಸಹಾಯಕ ಆಗ್ತವೆ. ಇದೇ ಯುದ್ಧ ನೀತಿಯಿಂದನೇ ಕುಮಾರರಾಮ ಅವ್ರನ್ನ ಸೋಲಿಸಿದ ಅನ್ನೋದಕ್ಕೆ ಇದು ಸಾಕ್ಷಿ ನಮಗೆ. ಹ್ಮ್ ಹಾಗಾಗಿ ನೀವು ನೋಡ್ತಿರೋದು ಇಲ್ಲೆಲ್ಲ ಟೋಟಲ್ ಈಗ ಈ ಬೆಟ್ಟದಿಂದ ಅಲ್ಲಿವರೆಗೂ ಕೂಡ ಹಾಕ್ಸಿದ್ದಾರೆ. ಎಲ್ಲೂ ಕೂಡ ಈಸಿಯಾಗಿ ಇರಬಾರ್ದು, ಏನು ಬಂದರೂ ಇದ್ರೊಳಗೆ ಬರ್ಬೇಕು ಎಷ್ಟೊತ್ತಿದ್ರು. ಹಂಗಾಗಿ ಇದನ್ನ ಹಾಕಿರುವಂಥದ್ದು. ನಂತರದಲ್ಲಿ ಏನು ಮಾಡ್ತಾರೆ, ಈಗಿನ ಸ್ಥಳೀಯರು ಎಲ್ಲ ಬೆಳೆಗಳನ್ನ ಬೆ ಬೆಳೀತಾ ಇದ್ದಾರೆ. ಆದರೂ ಕೂಡ ಸ್ವಲ್ಪ ಒಂದಿಷ್ಟು ಉಳಿಸ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಅನ್ನೋದು ನಮಗೊಂದು ಖುಷಿ ವಿಚಾರ.
ఓకే, సో అన్న ఏం చెప్తున్నారంటే చుట్టూ ఎత్తైన కొండలు, శత్రు సంహారం చేయడానికి ఇక్కడ రాళ్లను పాతారనమాట. ఇది కుమా గండుగలి కుమారరామ వాళ్ళ యుద్ధ నీతి అనమాట, అంటే యుద్ధ వ్యూహం అనమాట. శత్రువులను అటు నుంచి వేగంగా వచ్చినప్పుడు ఈ చుట్టూ కొండల్లో ఈ ఈ సైనికులు ఉంటూ విల్లుతో శత్రువుల్ని చంపేవారనమాట. ఒక్కసారిగా గుర్రాలు ఈ రాళ్లను ఎదుర్కోలేక కింద పడిపోతాయి, చనిపోతాయి. అంటే ఇప్పుడు ఇవి కొన్నే ఉన్నాయి. పదమూడవ శతాబ్దంలో దాదాపుగా అటు చివరి వరకు ఉండేవంట. రైతులు పొలాలు పండించుకుంటూ పండించుకుంటూ వీటిని చాలా వరకు తీసేశారంట. సో ఇప్పటికైనా కొన్ని నిలుపుకున్నాము, అదే మా సంతోషం అని చెప్పి అన్న చెప్తున్నారు. అన్న అరకుమార గారు గండుగలి కుమార రామ ఖిల్జీని అలాగే తుగ్లక్ని ఓడించారా?
ಹೌದು, ಮಲಿಕಾಫರ್ ದಾಳಿಯನ್ನು ಸಮರ್ಥವಾಗಿ ಎದುರಿಸಿದ್ವಿ. ನಂತರ ಮತ್ತೆ ತುಗ್ಲಕ್ ಡೈನ ಡೈನಾಸ್ಟಿ ಬಂದಾಗ ಅವನು ಕೂಡ ಕುಮಾರರಾಮನ ಮೇಲೆ ಸಾಕಷ್ಟು ಹಾಗೆ ಸಾಧಿಸ್ತಾನೆ. ಯಾಕಂದ್ರೆ ಎಲ್ಲರೂ ದಕ್ಷಿಣ ಭಾರತದ ಎಲ್ಲ ರಾಜರು ಅವನಿಗೆ ಶರಣಾಗಿರ್ತಾರೆ, ಕುಮಾರರಾಮ ಮಾತ್ರ ಆಗಿರಲ್ಲ. ಇದು ಒಂದು ಚಿಕ್ಕ ರಾಜ್ಯ ನನಗೆ ಯಾಕೆ ಸೋಲ್ತಾ ಇಲ್ಲ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟು ಅವನು ಭಾಳಷ್ಟು ಅವ್ನು ನಿದ್ದೆಗೆಟ್ಬಿಟ್ಟಿರ್ತಾನೆ. ಅಷ್ಟು ಅದನ್ನ ಎಷ್ಟೊತ್ತಿದ್ರೆ ಕುಮಾರರಾಮ ನಾನು ಕೊಲ್ಲೇಬೇಕು, ಒಟ್ಟ ಇಲ್ದ್ರೆ ನಾನು ಸೆರೆಯಾಳು ಮಾಡ್ಕೋಬೇಕು, ಇದ್ರ ನನ್ನ ಸಾಮಂತನಾಗಿ ಮಾಡ್ಕೋಬೇಕಂತ ಭಾಳ ಆಸೆ ತುಗ್ಲಕ್ಕಿರುತ್ತೆ. ಆದರೆ ಯಾವತ್ತಿಗೂ ಕುಮಾರರಾಮನ ಈ ಯುದ್ಧದಲ್ಲಿ ಗೆಲ್ಲೋಕೆ ಸಾಧ್ಯನೇ ಆಗಲ್ಲ. ಹಾಗಾಗಿ ಇದು ಒಂದು ಮೇಜರ್ ಕುಮಾರರಾಮ ಎಷ್ಟು ಚಾಣಾಕ್ಷ ಇದ್ದು ಅನ್ನೋದಕ್ಕೆ ಈ ಕುದುರೆ ಕಲ್ಲುಗಳು ಸಾಕ್ಷಿ ಆಗ್ತವೆ. ಇನ್ನು ಹೆಚ್ಚಿನ ಮಾಹಿತಿ ಮುಂದೆ ಕೊಡೋಣ.
ఓకే, కుమారరామ ఖిల్జీని అలాగే తుగ్లక్ని వీళ్ళిద్దరిని కూడా రెండు సార్లు ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకోవాలనుకుని వచ్చినప్పుడు ఇద్దరిని తరిమాడంట. కుమారరామ సామ్రాజ్యం గురించి ఏవైనా లేఖనాలు, ఏవైనా శాసనాలు ఉన్నాయా? ఇదే
ಇದೆ ಇದೆ ಸಾಕಷ್ಟು ಇದೆ. ನಮ್ಮ ಕುಮ್ಮಟದುರ್ಗದಲ್ಲಿ ಕೂಡ ಸಾಕಷ್ಟು ಶಾಸನಗಳು ಸಿಕ್ಕಿದಾವೆ. ಅದರ ನಂತರ ನಮಗೆ ನಂಜುಂಡ ಕವಿ ಬರೆದಿರ್ತಕ್ಕಂಥ ಕುಮಾರರಾಮನ ಸಾಂಗತ್ಯ ಅದು ಭಾಳ ನಮಗೆ ಕುಮಾರರಾಮನ ಇತಿಹಾಸದ ಮೇಲೆ ಬೆಳಕು ಚೆಲ್ಲೋದಕ್ಕೆ ಭಾಳ ಪ್ರಮುಖ ಕಾರಣ ಆಗುತ್ತೆ. ಸಾಕಷ್ಟು ಜನ ಪಾಂಚಾಳ ಗಂಗಾ ಅಂತ ಬರೀತಾರೆ, ನಾಗಲಿಂಗಯ್ಯ ಅಂತ ಬರ್ತಾರೆ, ಆಮೇಲೆ ಮಹಾಲಿಂಗ ಸ್ವಾಮಿ ಅಂತ ಬರ್ತಾರೆ. ಇವರೆಲ್ಲರೂ ಕೂಡ ಕುಮಾರರಾಮನ ಬಗ್ಗೆ ಅವತ್ತೇ ಈಗೇನು ನಾವು ಇಪ್ಪತ್ತೊಂದನೇ ಶತಮಾನ ಅಂತೀವಿ, ಹದಿನೇಳು ಹದಿನೆಂಟು ಹದಿನಾರನೇ ಶತಮಾನದಲ್ಲೇ ಬರೆದಿದ್ದಾರೆ ಕುಮಾರರಾಮನ ಬಗ್ಗೆ.
ఓకే, కుమారరామ రాజ్యం ఎలా ఉండేది అని చెప్పి పదహారవ శతాబ్దంలోనే నంజుండ కవి గారు, the great legendary Kannada poet రాశారనమాట. అంతేకాకుండా శాసనాలు కూడా కోటలో ఉన్నాయని చెప్పి అన్న చెప్తున్నారు. ఇప్పుడు ఆ కోట వైపుగా వెళ్దాము. రెడ్డి, ఆ కోట కవర్ చేయరెడ్డి.
యుద్ధ భూమిని ఇందాకనే చూపించా కదా, అక్కడి నుంచి ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వస్తే మనకు కుమారరామ మూర్తి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తున్నదే కుమారరామ మూర్తి.